Right, okay.
KCR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. అవ్వా కార్కేయాల తల్లి.
ఈ రైతు బంధు పెంచకుండా ఈ ఐదు వందలకే గ్యాస్ నుండి ఇస్తాని ఇయ్యకున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలో మనం చెప్పండి. అమ్మలారా, అక్కలారా, దిలాల్పూర్ నా ప్రియమైన ప్రజలారా, ఈ ఐదు వందలకే గ్యాస్ ఇస్తానని కాంగ్రెస్ పార్టీ ఎవరికైనా ఐదు వందలకే గ్యాస్ ఇచ్చిందా తల్లి? ఇరవై ఐదు వందలు ఇరవై ఐదు వందల చివరి ముందు వేస్తా అని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. ఆయన మాయమాటలు ఎవరికైనా వేసిందా అమ్మా? ఇదే మాయమాటలు చెప్పినా
Patel Dayakar.
కాబట్టి పల్లె కన్నీరు పెడుతుందో
Right, second.
అని మందులు తిరిగి
Okay.
Car గుర్తు బుజ్జి దా పట్టుకుంటారా.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
Right.
ఏం పేరు? శిరీష. శిరీష, నాలుగు ఓట్లు నీ పరంగా.
రైట్.
మన సత్తవా.
రైట్.
పెళ్లి చేసుకుంటే ఇంతకు ముందు నెల కళ్యాణ లక్ష్మి ఇచ్చినారు మన కేసీఆర్ గారు. గడప గడపకు మంచినీళ్ళు అందిస్తా ఉండాలి తల్లి చెప్పు. కాబట్టి మీ అమూల్యమైనటువంటి ఓటును మన కారు గుర్తుకు మన కేసీఆర్
కలిసిర్రు గజ్వేల్ కాడ దాదర్పల్లినట్టుగా మీ కొడుకు ఇచ్చింది దాదర్పల్లి.
ఓకే.
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.
జై తెలంగాణ.
కూడా పేరు పేరున నమస్కరిస్తూ తెలియజేస్తా ఉన్నా. మన కేసీఆర్ చెప్పిన బాటను
మనం బతుక పెద్ద మనిషి ఈ పెన్షన్స్ రావాలన్నా మనకు అన్ని కావాలన్నా కారు గుర్తు కోటేయాలి. ఇప్పటికే మనం మోసపోయినాం, అన్ని బంద్ అయిపోయినాయి.
మరి మన పోటీ చేస్తా ఉండు
రెండు ఇప్పుడు రెండు వేల పెన్షన్ ఐదు వేలు ఇస్తారు, ఐదు వేలు అన్ని అన్ని
మరి మన కారు గుర్తుకు మన కేసీఆర్
అటే పోయిండు. అదే అంటున్నా. మళ్ళీ ఇప్పుడు మనం కారు గుర్తు గెలిపించుకొని మళ్ళీ మనం అన్ని సాధించుకోవాలి, సరేనా? మంచిది.
ఈ వచ్చిన ఆన్లైన్ కాలేదు, పంటలు పోతా ఉన్నాయి. ఈ వచ్చిన ఆన్లైన్ కాలేదు, కరెంట్ పోతా ఉంది. ఈ వచ్చిన
కారు గుర్తుకే
ఓకే.
చూడు, వాడు ఏడు పో సావాడు రెండు లేవు.
రెండు వేలు ఇచ్చిరమ్మా. ఎవరు ఇచ్చి రెండు వేలు?
ఎవరు ముప్పై ఎవరు?
ఆయన పేరు, ఆయన పేరేంది? అప్పుడు ఇచ్చిన వాళ్ళు
ఈయనెవరు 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 చెప్పు.
అప్పుడు ఎవరు ఇచ్చిర్రు?
ఆయన ఎవరు?
కేసీఆర్ ఇయ్యలేదా?
ఈయనెవరు? కేసీఆర్నా? జై కేసీఆర్ అదే అంటున్నా.
మీ అత్తమ్మ.
ఇక మన ప్రభాకర్ ఉంటే అన్ని చెప్తాడు ఇక మన మంచిగా.
జై తెలంగాణ, జై తెలంగాణ.
హరీష్ నాయకత్వం, హరీష్ నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ, జై తెలంగాణ, హరీష్ నాయకత్వం, నాయకుడి నాయకత్వం, జై తెలంగాణ.
మంచిగా అన్న అన్న ఒకటి ఒకటి మనకు కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు వచ్చింది, రైతు బీమా వచ్చింది, మనకు చిల్లరలకు కాలువలకు నీళ్లు వచ్చినాయి, పంటలు పండినాయి. మనం ఈ కాలంలో మన సడక మన రోడ్డు పంటి పంటలు రాసులు మన ఒడ్డు రాసులు పోసినాం. ఇలా పోయినసారి పంటలు ఈసారి ఉన్నాయా? ఒడ్లే ఒళ్ళు ఎండిపోయా, నీళ్ళు లేకపోయా, కరెంట్ లేకపోయా, అన్ని ఆగమాగం ఉంది పరిస్థితి.
ఇంకోటి కూడా మాకు గవర్నమెంట్, నాకు గవర్నమెంట్ లోన్ క్రాప్ లోన్ ఉంది. ఇప్పటి వరకు కేసీఆర్ పది సంవత్సరాల నుంచి రాజకీయం చేసిన వాళ్ళు నాకు ఇప్పటి వరకు కూడా నోటీస్ రాలే. ఎప్పుడు కూడా నేను అప్పుడు పేమెంట్ కూడా చేయలేదు. వీడు రేవంత్ రెడ్డి గారు ఏమంటే వచ్చాడో నాకు నోటీస్ ఇచ్చాడు. వాడు రుణమాఫీ చేస్తారని నేను పేమెంట్ కట్టలే.
రెండు లక్షలు రుణమాఫీ చేస్తారు, రెండు లక్షలు రుణమాఫీ.
రెండు లక్షలు వాడు చేస్తారని నేను పేమెంట్ కట్టలే. వాడు ఇప్పుడు నాకు వాడు తుమ్మలగాడు చెప్పిండు, వాడు వాడు ఇప్పుడు నోటీస్ ఇచ్చిండు. ఇప్పుడు ఏం చేయాలో మా పరిస్థితి ఆగమున్నది మరి.
అందుకే అందుకే మనం
అందుకే సారు రావాలి, కేసీఆర్ రావాలి, హండ్రెడ్ పర్సెంట్ ఆయన వస్తే మనకు న్యాయం జరుగుతుంది, రైతులకు న్యాయం జరుగుతుంది.
జై తెలంగాణ.
జై
మన గజ్వేల్ మండలం దిలాల్పూర్ గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. మన ప్రజలందరి దగ్గర కూడా అపూర్వమైనటువంటి స్పందన మన బీఆర్ఎస్ పార్టీకి లభిస్తా ఉన్నది. మన కాంగ్రెస్ పార్టీ అమలు కాని హామీలతో వాళ్ళ అధికారంలోకి వచ్చి ఈ నాలుగు నెలల కాలంలోనే వాళ్ళ అనేక మాట తప్పినటువంటి అంశాలని వాళ్ళ ప్రజలే స్వచ్ఛందంగా వాళ్ళ వాళ్ళే మాకు చెప్తున్నటువంటి పరిస్థితి వచ్చింది. వాళ్ళ కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే, కేసీఆర్ ఉన్నప్పుడే తాగునీళ్ళు దొరికినాయి, కేసీఆర్ ఉన్నప్పుడే సాగునీళ్ళు వచ్చినాయి, కేసీఆర్ ఉన్నప్పుడే కరెంట్ వచ్చింది అన్నటువంటి భావన వాళ్ళ ప్రజల్లో వ్యక్తమవుతా ఉన్నది. అదే క్రమంలో ఇవాళ ఈ నాలుగు నెలల్లో జరిగినటువంటి నష్టానికి బదులుగా ఇవాళ రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచి కారు గుర్తు మీద ఓటేస్తామని ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా చెప్పడం జరుగుతా ఉన్నది. అయితే ఇవాళ ఇవాళ కొద్దిమంది నాయకులు తమ స్వార్థమైనటువంటి ప్రజా ప్రయోజనాల కోసం పార్టీ మారినంత మాత్రాన ఇవాళ కింద ఉన్నటువంటి క్యాడర్ కానీ ఇవాళ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి దూరం అవుతున్నటువంటి మాట వాస్తవం. ఇవాళ చిన్న ఇవాళ తమ నాయకులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీకి దగ్గరైతున్నప్పటికీ ప్రజలు మాత్రం ఇవాళ అమలు కాని హామీలను ఇచ్చి ఇవాళ మాట తప్పినందుకు ఇవాళ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి దూరం అవుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. రాబోయే ఎన్నికల్లో తప్పకుండా గజ్వేల్ నియోజకవర్గం నుంచి దాదాపు యాభై వేల పైచిలకు మెజారిటీ ఇచ్చి ఇవాళ వెంకట్రామరెడ్డి గారిని మేము గెలిపించబోతా ఉన్నాం. కేసీఆర్ గారు పదేళ్లలో చేసినటువంటి అభివృద్ధిని ఇవాళ ప్రజలెవరు కూడా మర్చిపోలేదు. ఈ నాలుగు నెలల్లో జరుగుతున్నటువంటి అనేక కష్టాలకు పరిష్కారంగా మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వాన్ని నిలబెట్టాలంటే ఆలోచనతోటి ప్రజలందరూ కూడా ఉన్నారు. తప్పకుండా రేపు పదమూడవ తారీఖు జరగబోయేటువంటి ఎన్నికల్లో కారు గుర్తు మీద మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి వాళ్ళ గజ్వేల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చి కేసీఆర్ గారికి బహుమతిని ఇవ్వాలని మనస్ఫూర్తిగా అందరినీ విజ్ఞప్తి చేస్తాము.
తెలంగాణ, తెలంగాణ,
స్లోగన్స్.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
పోతారు నలుగురు పోతారు మరటు.
అచ్చా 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 అచ్చా. రేపా అన్న ఎక్కడ అది?
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.